హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి రైతులకు ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఎప్పుడిప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క రైతుల ఖాతాలలోకి 17వ విడత నిధులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చేసింది. పూర్తి వివరాల వీడియోలో తెలియజేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి చాలా పథకాలలో ప్రాముఖ్యమైన పథకం, చాలా ఇంపార్టెంట్ అయిన పథకము PM Kisan Samman Nidhi. ఈ పథకంలో భాగంగా ఇప్పటి వరకు రైతుల ఖాతాలలోకి 16 విడతల నిధులను, డబ్బులను కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. ఈ యొక్క 16 విడతకు సంబంధించి ఇంకా ఎవరికైతే డబ్బులు క్రెడిట్ కాలేదో అటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి తిరిగి పునరుద్ధీకరించడం జరిగింది. అంటే తిరిగి వేయడం అయితే జరిగింది. ఈ యొక్క డబ్బులు అనేది ఖాతాలోకి పడాలంటే ఒక రెండు కండిషన్స్ అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ యొక్క రెండు కండిషన్స్ చూసుకుంటే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తమ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసుకోవాలి. దీనిని NPCI link అంటారు, National Payment Corporation of India. ఈ యొక్క లింక్ ద్వారా DBT పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినప్పుడు ఆధార్ ఆధారిత పేమెంట్స్ కాబట్టి డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి పడిపోతాయి. ఇన్ కేసు ఒకవేళ మీకు NPCI link కనుక లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు క్రియేట్ కావు. సో మధ్యలో బ్రేక్ అయితే అయిపోతాయి అన్నమాట. సో కాబట్టి మీకు NPCI link అనేది మీ ఖాతాలకు అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మనకు ఈ యొక్క ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. PM Kisan Samman Nidhi పథకంలో అనర్హులను ఏరివేసేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క మనకు కొత్త రూల్స్ విధానంలో మనకు ఎవరైతే ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటారో, అంటే ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోకుండా ఉంటారో అటువంటి వారందరినీ అనర్హులుగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం నేరుగా వాళ్ళ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది పడకుండా అనర్హులుగా గుర్తించి వాళ్ళ పథకాల నుంచి తొలగిస్తారన్నమాట. సో ఇట్లాంటి మనకు కొత్తగా ఈ యొక్క రెండు రూల్స్ ప్రవేశపెట్టారు కాబట్టి 16వ విడత డబ్బులు ఇప్పటి వరకు చూసుకుంటే చాలా మంది ఖాతాలలోకి ఇంకా కూడా క్రెడిట్ అనేది కాలేదు. సో కాబట్టి ఒకసారి మీరు ఈకేవైసీ అయితే చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకొని క్లారిటీగా మీకు తెలుగులో మ్యాటర్ ఉంటుంది, ఆ మ్యాటర్ అంతా చదువుకొని మీరు ఈజీగా చేసుకోండి. లేదా వీడియో లింక్ ఇస్తాను, వీడియో ద్వారా చేసుకోండి. ఇవి రెండు మాకు వద్దయా, మేము బయట ఎక్కడైనా చేసుకుంటాం అనుకుంటే మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్ అంటే CSC centre ఉంటుంది. అక్కడికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి. ఆధార్ కార్డుని మీ యొక్క ఫోన్ నెంబర్ని, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళాలి. వాళ్ళు వేలిముద్ర ద్వారా మీకు ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి కేవైసీ అయితే చేస్తారన్నమాట. ఈ కేవైసీ ఇది క్లియర్ అయిన తర్వాత మీ ఖాతాలోకి ఈ యొక్క 16వ విడత పెండింగ్ అమౌంట్ అంతా కూడా నేరుగా మీ ఖాతాలోకి పడిపోతుంది. ఇక ఈ యొక్క రైతులకు సంబంధించి మనకు ప్రతి ఒక్క సంవత్సరంలో మొదటి విడత అయితే మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు మూడు విడతల డబ్బులు వేస్తుంది కదా, 6,000 రూపాయలని ఒక్క విడతలో 2,000 రూపాయలు చొప్పున. అందులో మనకు మొదటి విడతను చూసుకుంటే ఏప్రిల్ నుంచి జూలై వరకు అయితే మనకు ఈ యొక్క టర్మ్లో మనకు డబ్బులు అయితే వేస్తారనమాట. అయితే ఏప్రిల్ నుంచి జూలై వరకు ప్రతి ఒక్క మనకు ఈ యొక్క మొదటి సంవత్సరంలో మొదటి విడత కింద అయితే మనకు ఇస్తుంది కదా. ఈ ప్రజెంట్ మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఈ యొక్క 17వ విడతను లాంచ్ చేస్తారా లేదని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే లాంచ్ చేసేదానికి అవకాశం ఎక్కువ ఉందండి. అయితే మనకు ఈసీ అయితే ఎన్నికల కోడ్ రిలీజ్ చేస్తుంది. ఈసీ ఎన్నికల కోడ్ రిలీజ్ చేసిన బహిరంగ ప్రదేశాల్లో ఓటర్లను ఆకర్షించే విధంగా ఈ యొక్క స్కీమ్స్ లాంచ్ చేయకూడదు, కానీ సీక్రెట్గా మనకు నార్మల్గా రైతుల ఖాతాల్లోకి డబ్బులు క్రెడిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అది కాకుండా ఈ పథకం వచ్చేసి చాలా సంవత్సరాల నుంచి మనకు 2019 నుంచి అమల్లో ఉన్నటువంటి పథకం కాబట్టి దీనికైతే ఈసీ నో అబ్జెక్షన్ అనమాట. ఆల్రెడీ పాత పథకం అయితే అమలు చేసుకోవచ్చని ఆదేశాలు కూడా జారీ చేసింది. కాబట్టి మనకు ఏప్రిల్ నెల మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో కానీ ఈ యొక్క మనకు రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకంలో భాగంగా 2,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. పర్టికులర్ డేట్ అనేది అనౌన్స్ చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియో కింద ప్రజెంట్ ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్ పైన క్లిక్ చేసుకోండి. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు చాలా మంది, ప్లీజ్ లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు. రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.